హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. తిరుపతిలో మీరు అడిగిన వీడియో కంచు పాత్రలు, ఇత్తడి పాత్రల గురించి నేను వీడియో ఆల్రెడీ షూట్ చేశాను. మొన్న ముగ్గు టూల్స్ వీడియో పూర్తిగా దాంట్లో ముగ్గుకు సంబంధించినవే పెట్టాను కదా. నెక్స్ట్ వీడియో అయితే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. దీంట్లో నేను ప్రతి ఐటమ్ చూపిస్తాను. చాలా బాగున్నాయండి కలెక్షన్ అయితే. ఎక్కడ ఈ షాప్ అనేది డీటెయిల్స్ ఇస్తాను. అంటే వాళ్ళని అడిగితే విజిటింగ్ కార్డ్ ఇచ్చారు. ఆ విజిటింగ్ కార్డ్ కూడా వీడియోలో ఉంటుంది. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి తీసుకోండి. ఇది గోవిందరాజ స్వామి టెంపుల్ దగ్గర మాత్రమే. మనకి తిరుపతిలో చాలా నెంబర్ ఆఫ్ షాప్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే మొత్తం విగ్రహాలు, నెక్స్ట్ పూజకి వాడే వస్తువులు, అలానే మనం కుకింగ్కి చేసుకునే వస్తువులు కూడా ఉన్నాయి. మనకు కావాలంటే అవి కూడా తీసుకోవచ్చు. ఇత్తడికి కంచుకి తేడా ఏంటి, దానివల్ల యూజ్ ఏంటి, దాంట్లో మనం కుక్ చేసుకోవడం వల్ల యూజెస్ ఏంటి అనేవి నేను ఆ షాప్లో ఆయన చెప్తేను, నెక్స్ట్ నేను కూడా కొంచెం నాకు తెలిసిన విషయాలు గ్యాదర్ చేసినవి అయితే ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తాను. ప్రతి వస్తువు చాలా బాగుంది. ఒకవేళ మనం ఇలా చూసుకుని తీసుకోవాలి. అసలు కంచు మనకి మెయిన్ ఏంటంటే కంచు పాత్రలు, ఇత్తడి పాత్రలు అంటారు కదా. ఇత్తడి పాత్రలు వేరు, కంచు పాత్రలు వేరు. కంచు పాత్ర ఏంటంటే చాలా బరువుగా ఉంటుంది, అదే మనం ఐడెంటిఫై చేసుకోవాలి. నెక్స్ట్ కంచు పాత్రని మనం ఏదైనా చెక్క దాంతో తాకినప్పుడు మనకి గంట చూడండి, పెద్ద పెద్ద టెంపుల్స్ దగ్గర ఇప్పుడు తిరుపతిలోనే మనకి గంట సౌండ్ అనేది వైబ్రేషన్ చాలా ఎక్కువసేపు ధ్వని అనేది తెలుస్తుంది. అది ఇత్తడి పాత్రని మనం కొట్టినప్పుడు అలా అనేది ఆ సౌండ్ అనేది మనకి రాదన్నమాట. అదే మనం సింబల్. నెక్స్ట్ బరువు కూడా చాలా ఎక్కువ ఉంటాయి కంచు పాత్రలు. కంచు పాత్రలు బరువు ఎక్కువగా ఉంటాయి, ఇత్తడి పాత్రలు అంత బరువు ఉండవు. లోపల కూడా మనకి వేరేలా ఉంటుంది, బయట మాత్రమే కొంచెం పసుపు రంగులో ఉన్నట్టుగా ఉంటుంది. ఇక్కడ చూపించినవన్నీ కంప్లీట్ కంచు పాత్రలు, కంచు వస్తువులు అన్నమాట. ఇవన్నీ కంచుతో చేసినవి. చాలా బరువు ఉన్నాయండి అసలు. కాస్ట్ కూడా మనకి ప్రతి వస్తువు కింద అయితే మెన్షన్ చేశారు. దీపారాధన కుందులు అయితే రకరకాలు, నెమళ్ళవి, ఇవన్నీ చాలా అయితే చాలా బాగున్నాయి. ప్రతిదీ కాస్ట్ ఎక్కువగానే ఉంది, కానీ బరువు కూడా సేమ్ అంతేలా ఉంది. మనకి మెయిన్ నేను పం కంచు పాత్రల కోసం చెప్తాను. కంచు పాత్రలు ఏంటంటే కంచు పాత్రల్ని తయారు చేయడానికి ఫస్ట్ తగరం, దాన్నే టన్ టిన్ అనేసి అంటారంట. తగరం అంటే ఐడియా ఉంటుంది కదా, తగరాన్ని రాగిని మిక్స్ చేస్తే కంచు పాత్రలు వస్తాయి. మట్టి పాత్రలో కంటే కంచు పాత్రలో ఫుడ్ వండుకోవడం చాలా మంచిది. నైంటీ నైన్ పర్సెంట్ మనం వండిన ఆహారం యొక్క వాల్యూస్ అయితే పోకుండా ఉంటాయన్నమాట. చాలా వరకు ఇప్పుడు అల్యూమినియం వాడట్లేదు, కాస్ట్ ఐరన్లోను మట్టి పాత్రల్లోనూ వండుకుంటున్నాం కదా. వాటన్నిటికంటే కంచు పాత్రల్లో వంట ఇంకా చాలా మంచిదంట. నేను రీసెంట్గా కొంచెం చిన్న చిన్న పాత్రలు ఒకేసారి తీసుకోలేం కాబట్టి కాస్ట్ ఇది కేజీ వచ్చేసి సిక్స్ థౌజండ్ వరకు ఉంటుంది. చిన్న పాత్రలు ఫస్ట్ ఒకటి రైస్ వండుకోవడానికి తీసుకుందాము, తర్వాత తర్వాత మా మార్చుకుందామని అనిపించింది. అవన్నీ ఆయన చెప్పిన తర్వాత షాప్ ఆయన మెయిన్ మెమరీ పవర్ బాగా పెరుగుతుందంట. మనకి ఎలా ఉన్నా చిన్నపిల్లలకి ఇప్పటి నుంచి మనం దాంట్లో వంట చేసి పెట్టడం వల్ల వాళ్ళకి బ్రెయిన్ పవర్ బాగా పెరుగుతుంది, ఆరోగ్యానికి చాలా మంచిది, మెయిన్ ఇమ్యూనిటీని బాగా పెంచుతుందంట. అందుకని వేడిగా కూడా ఉంటుంది దాంట్లో పెట్టిన ఫుడ్ అని చెప్పారు.
కాంస్యాన్ని, అది కంచుని కాంస్యం అంటారు కదా, దాన్ని కంసాయ బుద్ధివర్ధకం అని అంటారంటే ఎందుకంటే దాంట్లో తిన్న ఆహారము వండుకుని అవే మనకి kanchu ప్లేట్లు కూడా ఉంటున్నాయి. ఆ ప్లేట్లలో కనుక మనం భోజనం చేస్తే కనుక బ్రెయిన్ అనేది బాగా పెరుగుతుంది అనేసి అన్నారు. అలాగే బ్లడ్ని ప్యూరిఫై చేయడానికి మీలో ఎంతమందికి తెలుసు, kanchu పాత్రల దగ్గర కింద ఒక ప్లేట్ లాగా ఉంటుంది, దాని మీద కాలు పెట్టి అదొక థెరపీ లాగా చేస్తున్నారు. మన కాలుని అది రఫ్ చేస్తూ ఉంటుంది అన్నమాట. కాళ్ళు అది రుద్దుతూ ఉంటే నలుపు అనేది వస్తుంది. ఎంత నలుపు అయితే వస్తుందో అంత వేడి మన బాడీలోది ఆ ప్లేట్కి అయితే అంటుకుంటుందండి. ఈ థెరపీస్ని కూడా చాలా ప్లేసెస్లో అయితే చేస్తున్నారు. ఇక్కడ నేను ఆ షాప్లో చాలా వస్తువులు అయితే చూసాను. చిన్న చిన్న వస్తువుల నుంచి ఆడుకునే వస్తువులు, డైసు, పాచికలు, ఇంకా కలసాలు, ఇంకా చాలా చాలా ఉన్నాయి. ఇంకా చాలా షాప్స్లో మనం వంట చేసుకునే పాత్రలు అవి కూడా ఉన్నాయి. బరువును బట్టి మనకి కాస్ట్ అయితే ఉన్నది. ఈ షాప్ అయితే గోవిందరాజ స్వామి టెంపుల్ దగ్గర ఉన్న షాపుల్లో దీంట్లో వస్తువులు బాగున్నాయన్నమాట. వేరే షాప్స్లో చూస్తే వేరే షాప్స్లో ఏంటంటే మామూలుగా ఆర్టిఫిషియల్ సారీ ఎవరికైనా గిఫ్ట్ చేయడానికి మాత్రమే తప్ప అంటే లైఫ్ టైం ఉండేలాగా లేవు. బరువు కూడా చాలా తక్కువగా ఉన్నాయి. షో పర్పస్ మాత్రమే ఉంటాయన్నమాట. ఇక్కడ నేను ఈ షాప్లో చూపించినవన్నీ మాత్రం చాలా బరువుగా ఉన్నాయి, బాగున్నాయి. జంతికలు గొట్టం తీసుకోవాలని అనుకున్నాను నేను. నైన్ హండ్రెడ్ రూపీస్ అయితే కాస్ట్ చెప్పారు. ఒకటైతే కొంచెం కలర్ చేంజ్ అయిపోయినట్టుగా అనిపించింది, ఇంకొకటి అయితే కొంచెం బాగుంది అన్నమాట. పైన ఇలా తిప్పుకుంటుంటే కింద వస్తాయి కదా, దాంట్లో కూడా మనకి ప్లేట్లు అన్ని రకాలు బయట మనం స్టీల్లోను అల్యూమినియంలోను కొంటాం కదా, దాంట్లో అయితే ఎన్ని రకాలు వస్తాయో దీంట్లోనూ అన్ని రకాలే వస్తాయన్నారు. నెక్స్ట్ అన్ని రకాల ఫోటో ఫ్రేమ్స్ ఉన్నాయి. దేవతామూర్తి విగ్రహాలు అయితే ఎంత బరువు ఉన్నాయంటే అసలు ముట్టుకుంటే అంటే రెండు చేతులతోనే పట్టుకుని లేపాలన్నమాట. నేను ఒక్క చేతితో వీడియో తీస్తూ చూసాను కాబట్టి కొంచెం నేనైతే లిఫ్ట్ చేయలేకపోయాను. ఉర్లీ బౌల్స్ కూడా ఉన్నాయి. నాకు ఉర్లీ బౌల్ అంటే చాలా ఇష్టం. నిహాల్ కొంచెం చిన్నాడు కాబట్టి ఇంకా నేను ఉర్లీ బౌల్ అయితే పెట్టాలి అనుకుంటున్నాను ఎప్పటి నుంచో. అంటే ఉర్లీ బౌల్ పెట్టుకోవడం వల్ల, అంటే తమిళనాడులో ఎక్కువ తమిళియన్స్ ఎక్కువగా పెట్టుకుంటారు, దానివల్ల ఇంటికి పాజిటివ్ వైబ్స్ వస్తుంది అంటారు. ఇప్పుడు చాలామంది షాప్స్లోను అన్నిటిలోనూ పెడుతున్నారు. దాంట్లో వాటర్ వేసి ఫ్లవర్స్ పెట్టడం వల్ల మనకి పాజిటివ్గా ఉంటుంది, నెక్స్ట్ స్ట్రెస్ అనేది తగ్గుతుంది అంటున్నారు. అలా పెడితే చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఏంటంటే అది అస్సలు ఉంచరు కాబట్టి నేనైతే కొంచెం పెద్ద అయిన తర్వాత నిహాల్ని నేను పెట్టాలి అనుకుంటున్నాను అనమాట. దీంట్లో చాలా రకరకాలు ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే ఈ షాప్స్లో మనకి బల్క్లో ఆర్డర్స్ అంటే ఎవరికైనా మనం రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తూ ఉంటాం కదా, రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి క్వాలిటీ కొంచెం తక్కువ ఉండి బరువు తక్కువగా ఉన్న కూడా వస్తువులు ఉన్నాయన్నమాట రకరకాలు. వాటిని కూడా మనం చూస్ చేసుకుని బల్క్లో అయితే కొనుక్కోవచ్చు. వీళ్ళు ఈ షాప్ వాళ్ళు వచ్చేసి చాలా ఇయర్స్ నుంచి అయితే బిజినెస్ చేస్తున్నారంట. అక్కడ చూసిన వాటిలో ఈ షాపు కొంచెం జెన్యున్గా అనిపించింది. ఇది ప్రమోషన్ అస్సలు కాదు. మీరు అడిగారు కదా, నేను అసలు నార్మల్గా అప్పుడు గోవిందరాజ స్వామి టెంపుల్కి వెళ్ళడానికి రీజను మన సబ్స్క్రైబర్సే. అక్కడ ఉన్న ఐటమ్స్ గురించి వీడియో చేయండి అనేసి అడిగినప్పుడు అక్కడ కొన్ని గవ్వలు ఇంకా రకరకాల శంకుచక్రాలు ఇవన్నీ ఉంటాయి. ఆ వీడియో తీసినప్పుడు ముగ్గు టూల్స్ కూడా వీడియో తీయండి అక్క, కంప్లీట్ వీడియో, గిరకలు అవన్నీ అంటే లాస్ట్ టైం అప్పుడు వెళ్ళినప్పుడు ఈ బ్రాస్ ఐటమ్స్, kanchu, ittadi ఇలాంటివి కూడా ఉంటాయి కదా, తీయండి, షేర్ చేయండి, మేము కూడా చూసినట్టు ఉంటుంది, మాకు ఏ షాప్ బెటర్గా ఉంటుందో మీరు కొంచెం దాన్ని షేర్ చేయండి అని అన్నారు.
ఉన్నాయి కదా ప్రైజెస్.
నేను అక్కడ చూసినట్లోనూ ఇది బాగుందన్నమాట, అందుకే నేను సజెస్ట్ చేస్తున్నాను, అంతే తప్ప మరేమిటి కాదు. ఇక్కడ ఉన్న కలెక్షన్స్ అయితే నేను మ్యాక్సిమం అయితే షేర్ చేశాను, ఎందుకంటే అక్కడ చాలా క్రౌడీగా ఉంటుంది, జనాలు ఎక్కువ వస్తుంటారు, మనం వీడియో తీసుకుంటే కస్టమర్స్కి చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా.
లాస్ట్ అంతా ఇది ఏమంటారు దీన్ని? కాంస్యమా లేదంటే ఇత్తడి రాగి.
అదైనా కొంచెం రిక్వెస్ట్ చేసి నేనైతే వీడియో తీసాను అనమాట.
ఆహా.
ఇంకా వేరే స్ట్రీట్స్లో అయితే ఓన్లీ kanchu పాత్రలు, ఇత్తడి పాత్రలు అమ్మే షాపులు మాత్రమే ఉంటాయి. ఇత్తడి బిందెలు చాలామందికి ఐడియా ఉంటాయి కదా, పాతకాలంలో అమ్మమ్మ వాళ్ళు ఆ టైంలో అయితే వాడేవారు. ఈవెన్ నా పెళ్లి టైంలో కూడా ఇత్తడి పాత్రలు ఉన్నాయి. ఇత్తడి పాత్ర లోపల ఒక కలర్ ఉంటుంది, పైన ఒక కలర్ ఉంటుంది, అదే ఇత్తడి పాత్ర. kanchu పాత్ర అయితే బయట లోపల సేమ్ కలర్ ఉంటుంది, బరువు ఉంటుంది. మనం చెక్కతో కొట్టినప్పుడు ఒకలాంటి సౌండ్ వైబ్రేషన్ అనేది వస్తుంది అన్నమాట. ఇత్తడి పాత్రల్లో మనకి ఇంట్లో మెయిన్ మెయిన్ ఏంటంటే ఫిల్టర్ కాఫీ పెట్టుకొని ఫిల్టర్ కాఫీ మేకర్ ఒకటి. ఇప్పుడు బాగా చాలామంది ఫిల్టర్ కాఫీ చేసుకున్నప్పుడు చిన్న బౌల్ లాంటిది, సాస్లా కాకుండా చిన్న బౌల్ ఉండి గ్లాస్ ఉండి వస్తుంది కదా, అలాంటివి ఎక్కువగా ఇప్పుడు ప్రిఫర్ చేస్తున్నారు. మనకి రెస్టారెంట్స్లో కూడా షో పర్పస్ పెడుతుంటారు, కానీ మనకి మామూలుగా ఒరిజినల్ కంచువి తీసుకోవాలంటే అవి చాలా బరువు ఎక్కువ ఉంటాయి. ఫుడ్ని ఎక్కువసేపు kanchu పాత్రలో వండితే వేడిగా ఉంటుంది. నెక్స్ట్ సూక్ష్మజీవులు ఏమీ లేకుండా అవి ప్రొటెక్ట్ చేస్తుందన్నమాట, బ్లడ్ని ప్యూరిఫై చేస్తుంది kanchu పాత్రలో వండిన ఫుడ్ తినడం వల్ల. మెయిన్ ఇంకొకటి ఏంటంటే గూగుల్లో సెర్చ్ చేసినప్పుడు అందంగా కూడా ఉంట మారుతామంట, అంటే స్కిన్ టోన్ అనేది పెరుగుతుందంట kanchu పాత్రలో తింటే. ఎప్పటి నుంచి క్రీమ్స్ అవి మానేసి మనం kanchu పాత్రలో వంట చేసుకుంటే బాగుంటుంది అనిపించింది. కాకపోతే kanchu పాత్రలో వంట చేసుకోవాలంటే అట్లీస్ట్ ఒక నాలుగైదు పాత్రలైనా ఉండాలి, కర్రీ చేసుకోవడానికి, రైస్ చేసుకోవడానికి, ఇంకా స్వీట్స్ ఏదైనా చేసుకోవడానికి అట్లా. కానీ ఒక్కొక్కటి కాస్ట్ వచ్చి ఐదు నుంచి ఆరు వేలు అయితే ఉంది. ఒకేసారి పెట్టలేం కాబట్టి ఒక్కొక్క వస్తువు ఒక్కొక్కసారి కొనుక్కుంటే బాగుంటుంది అన్నమాట. పైత్యాన్ని కూడా తగ్గించడానికి kanchu పాత్రలో ఆహారం వండుకుంటే చాలా మంచిదంట. ఇదే అండి వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నేనైతే వీడియోలో కొన్ని వస్తువులు మాత్రమే చూపించాను, అన్నీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ తీసి అయితే చూపించలేం కదా. నాకు కొంచెం బాగా అట్రాక్టివ్గా అనిపించినవి వాటిని అయితే వీడియో అయితే షేర్ చేశాను. తిరుపతి ఎవరైనా వచ్చి గోవిందరాజ స్వామి టెంపుల్ దగ్గర ఎవరైనా కొనుక్కునే వాళ్ళు ఉంటే కనుక గాలిగోపురం దగ్గరలో ఈ షాప్ అయితే ఉంటుంది. నేను డీటెయిల్స్ ఇచ్చాను కదా, అక్కడైతే పర్చేజ్ చేయండి. షాపింగ్ అంతా అయిపోయిన తర్వాత వర్షం వస్తుందని కొంచెం సేపు అయితే మేము అక్కడ వెయిట్ చేసి మేము ఇంటికి అయితే వచ్చేసాము. ఇంతే అండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వీడియోస్ కూడా ఒకసారి చూసి.